చంద్రయ్య అనేటువంటి ఓ తెలుగుదేశం పార్టీ నాయకుని పల్నాడులో గొంతు కోసిన రోజు రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన తురకా కిషోర్ అనేటువంటి రౌడీ షేటర్ పిన్నెలి రామకృష్ణారెడ్డికి అత్యంత అనుచరుడిగా ముద్రపడ్డటువంటి రౌడీ షేటర్ సాక్షాత్తు టీడీపీ నేతలైనటువంటి బుద్ధ వెంకన్న బోండా ఉమా మీద హత్యాయాత్ర చేసిన రోజు ఆ రోజు రాష్ట్రపతి పాలన పెట్టాల్సింది సో ఈ అంశాలన్నీ కూడా ప్రస్తావిస్తుంది కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతలు మంత్రులు ఎమ్మెల్యేలు అదేవిధంగా తాజాగా జనసేన సీనియర్ నేత కొన్నిదేళ్ళ నాగబాబు సైతం కూడా జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు జగన్ శవ చేస్తున్నారు అన్నారు అదేవిధంగా పెమసాని చంద్రశేఖర్ గుంటూరు పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నారు సో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తరిం కొట్టినా కూడా రాజకీయంగా ఇంకా బుద్ధు రాలేదు శివరాజకీయాలు చేస్తున్నాడంటూ అటు పెమసాని కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మీద ఫైర్ అయ్యారు సో మొత్తానికి కనుక చూస్తే ఈ మహా ధర్నా దేనికి ఢిల్లీలో ధర్నాకి ఎందుకు పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి సో అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టడానికే ఢిల్లీలో ధర్నాకు పిలుపునిచ్చారంటూ అటు నాగబాబు సైతం కూడా జనసేన సీనియర్ నేత అదేవిధంగా కొణిదెల పవన్ కళ్యాణ్కి సోదరుడు నాగబాబు సైతం కూడా జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున విమర్శలు చేశారు మొత్తాన్ని చూస్తే జగన్ శవరాజకీయాలు చేస్తున్నారంటున్న కూటమి నేతలు సో ఈ అంశమే చర్చిద్దాం ఇదేమంటే ప్రైమ్ డిబేట్ ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం గాదె వెంకటేశ్వరరావు గారు గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మంత్రుడు జూముకలు అందుబాటులో ఉన్నారు అదేవిధంగా విద్యాసాగర్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మంత్రులు జూముకలు అందుబాటులో ఉన్నారు అదేవిధంగా కృష్ణాని గారు రాజకీయ విశ్లేషకులు మంత్రి జూముకలు అందుబాటులో ఉన్నారు అదేవిధంగా అమ్మటి రాంబాబు గారు వైకాపా సీనియర్ నేత మాజీ మంత్రివర్గలు మరికొకసేపట్లో ఫోన్ కాల్ జాయిన్ అవుతారు రేపు ముందుగా కృష్ణానే గారితో మాట్లాడదాం రాజకీయ విశ్లేషకులు కృష్ణానే గారు గుడ్ ఈవినింగ్ అండి గుడ్ ఈవినింగ్ ఈవెనింగ్ నమస్కారం ప్రభుత్వం ఏర్పడి కూటం ప్రభుత్వం నలభై రోజులు కూడా కాలేదు సో వైకాపా మాత్రం రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తూ ఉంది సో శాసన సభల వారికి బలం లేదు కాబట్టి మరి ఢిల్లీ వెళ్ళి మరి అక్కడ ఎవరైతే ప్రధానమంత్రి గారు మరి హోంశాఖ మంత్రి కేంద్ర హోంశాఖ మంత్రి రాష్ట్రపతిని వీళ్ళందరినీ కలుస్తామంటున్నారు సో ఈ నెల ఇరవై మూడు ఢిల్లీ వెళ్తా ఉంటున్నారు ఇరవై నాలుగో తారీఖు ధర్నాకు పిలుపునిస్తూ ఉంటారు కానీ కూటమి మాత్రం జగన్ మళ్ళీ శవరాజకీయాలు చేస్తున్నాడు వ్యక్తిగత కక్షంలో రాజకీయంగా రాజకీయ రంగు పులిమి తద్వారా ఆయన లబ్ధి పొందడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి ఇటు కూటమి నేతలు ఎప్పి మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు ఏంటి కృష్ణాని గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు మొదలు పెట్టారని అనుకోవాలా వారన్న మాటలు లేకపోతే అవేమీ లేదు ఆయన ప్రజలకు అండగా ఉన్నారనుకోవాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు ఇరవై రెండు ఎంపీ స్థానాలు ఇస్తే ఐదేళ్లు ఆయన పరిపాలనలో ఆయన చేసినటువంటి తప్పుల కారణంగా మధ్యలో ఉన్నటువంటి ఐదు పోయి పదకొండు మిగిలినటువంటి పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేత కాదు ఈయన ముఖ్యమంత్రిగా పనికిరాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి అవసరం లేదు అనేటువంటి దాని మీద ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంటే ప్రజలు ఏం తేల్చారు అని అంటే ఈయన ముఖ్యమంత్రిగా పనికిరాడు అనేటువంటి అంశాన్ని తేల్చారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఆయన వ్యవహార శైలి ఆయన ప్రారంభించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈయన ప్రతిపక్ష నేతగా కూడా పనికిరాడా అనేటువంటి విధంగా ఉన్నాయండి దాంట్లో ఎటువంటి సందేహం లేదు నేను ఇది విమర్శ కాదు ఉన్నటువంటి పరిస్థితి నేను చెప్తున్నా ఎందుకు ఈ మాట అన్నాను అని అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి ముప్పై ఐదు రోజులండి రిజల్ట్ వచ్చి నలభై ఐదు రోజుల గురించి చెప్పారు కొన్ని దాడులు దాష్టికాలు కొన్ని హత్యలు ఇవన్నీ జరుగుతున్నటువంటి మాట వాస్తవమే దాంట్లో ఎటువంటి సందేహం లేదు అది కూడా తెలుగుదేశము జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దాడుల విషయంలో ప్రభుత్వ ప్రోత్సాహం మనకు ఉంది అనేటువంటి దాని మీదే ఈ దాడులు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాడులు ఇవ్వా లేక అప్పుడు ఏమైనా దాడులు జరగలేదా అప్పుడు దాడులు తెలుగుదేశం వాళ్ళని హత్యలు చేశారు ఆ అత్యాచారాలు జరిగాయి అదే విధంగా దాడులు జరిగాయి ఉల్చివేతలు జరిగాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడటానికి అర్హతే లేదు అనేటువంటి వాళ్ళు తప్పు ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి కూడా దాడులను ప్రోత్సహించారు ఎందుకే మాట అంట అంటే నన్ను కోచ్ తిట్టినందుకు అని నాకు ఎవరైతే నాకు మద్దతు ఒక్క నిమిషం కృష్ణాని గారు కృష్ణి గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తాను దయచేసి నిమిషం అమ్మట్రాంబాబు గారు ఫోన్ లైన్ లో అందుబాటులోకి వచ్చారు ఒకసారి వారితో మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను మీ దగ్గరికి వస్తాను వైకాపా సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాబాబు గారు ఉన్నారు ఫోన్ లైన్ లో రాంబాబు గారు గుడ్ ఈవినింగ్ అండి గుడ్ ఈవినింగ్ గారు సరే సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ అధినేత మళ్ళీ శవ రాజకీయాలకు తెరదీస్తున్నారంటూ కూటమి నేతలు అదేవిధంగా ఏపీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు వ్యక్తిగత కక్షలను రాజకీయ కక్షలుగా పులిమి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలంటూ అనుకునేటువంటి ఆలోచనలో వైకాపా పార్టీ అధినేత ఉన్నారా ఒకటి బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విమర్శలు చేసినా వారు ప్రతి విమర్శలు అనేది ఇట్స్ కోర్స్ వినుకొండ అంటే నేను రిప్రజెంట్ చేసినటువంటి జిల్లాది ఆ వినుకొండలో జరిగినటువంటి సంఘటన ఇద్దరు వ్యక్తుల మధ్యన ప్రైవేటుగా జరిగిన సంఘటనగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాను ఇది వాస్తవం కాదు చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే హత్య కాదించబడ్డాడు అతను ఈజన యాక్టివ్ కార్యకర్త వైసీపీలో ఎవరైతే చంపారో జిలాని అనే వ్యక్తి అతను చాలా యాక్టివ్ కార్యకర్త తెలుగుదేశం పార్టీలో ఆయన నడిబజార్లో నరికేసి చంపేసినటువంటి సంఘటనని యావత్ ప్రపంచం చూసింది పెద్ద ఇన్హ్యూమన్ బహుశా నేను ఇంతవరకు ఇప్పుడు అలాంటి దారుణమైన హత్యను చూడనటువంటి సందర్భం అంత భయంకరమైనటువంటి హత్య జరిగినప్పుడు ఇదేదో మేము అతను పలకరించడానికి వెళ్తాం శవరాజకీయాలు చేస్తున్నాం అనేటువంటి ఒక చౌకబారు మాటలు మాట్లాడటం దురదృష్టకరమైనటువంటి అంశం రెండో అంశం ఏమిటంటే చాలా మంది మాట్లాడుతున్నారు విన్నాను నేను మీరు అప్పుడు అలా చేశారు మీరప్పుడు ఇలా చేశారు మీ మీరు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళని చదినప్పుడు మీరు మాట్లాడలేదు వేరే చదివినప్పుడు మాట్లాడలేదు అని పెద్ద పెద్ద నాయకులు కూడా కూటంలో మాట్లాడుతున్నారు అవన్నీ అపస్సు అంటున్నా ఎస్ మేము తప్పు చేశామో రైతు చేశామో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాము మా మీద మీరు చాలా మంది ఆరోపణలు చేశారు మేము ఈ రోజున పదకొండు సీట్లకు పరిమితమై ఓటమి పాలై అపోజిషన్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితి ఇంకా మీరు మీరు చేశారు మీరు చేశారంటే మీరు చేశారు కాబట్టి మేము చేస్తామనేటువంటి సెన్స్ వస్తుంది వాటి గురించి కాదు ఇవాళ జరుగుతున్నది ఒక్క వినుకొండలో జరిగిన దారుణ హత్య మాత్రమే కాదు ఉచ్చుమరిలో ఒక బాలిక నేను మనవి చేస్తున్నా ఒక బాలికను రేప్ చేసి ఖండఖండాలుగా నరికేసి ఈ కృష్ణానదిలో పారాయశీలతో వరకు ఐడెంటిఫై చేయనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది అంతేకాదు ఆ నిందితుల్ని పట్టుకున్నారు అరెస్ట్ చేశామని చెప్పారు ఒక నిందితుడిని కొడితే ఇవాళ హాస్పత్రిలో లాకప్ ఆఫ్ డెత్ జరిగింది రెస్పాన్సిబుల్ అంతే అంతేకాదు ఒక పార్లమెంటు సభ్యుడు తన నియోజకవర్గం వెళితే తన మీద దాడి చేసి వాహనాలు దగ్ధం చేసి ఒక మాజీ పార్లమెంటు ఇంటి మీద విపరీతమైన రాళ్ల వర్షం కురిపించి వాహనాలను ధ్వంసం చేయడంతో పాటు వాహనాలను ధ్వంసం చేశారు ఇప్పుడు ఇదంతా పోలీసుల సమక్షంలో నేను ఏమంటున్నానంటే మాట్లాడేవారు అందరికీ నేను మనవి చేస్తున్నాను పోలీసు వ్యవస్థ మేము ఏమి చేసినా మమ్మల్ని శిక్షించదు అనేటువంటి కాన్ఫిడెన్స్ తెలుగుదేశం కార్యకర్తలకు ఈ ప్రభుత్వం ఇచ్చింది ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఆ కాన్ఫిడెన్స్ ఉన్నంత వరకి అంటే పోలీసులు మమ్మల్ని ఏమీ చెయ్యరు అనేటువంటి భావన తెలుగుదేశం కార్యకర్తల్లో ఉన్నంత వరకు తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా రెచ్చిపోతారు ఎవరైనా హత్యలు చేస్తారు ఎవరైనా రాళ్లు వేస్తారు ఎవరైనా దహనం చేస్తారు లేదు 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 మన పార్టీ అయినా అధికారులు ఉన్నా కూడా మమ్మల్ని శిక్షిస్తారు అనేటువంటి భయం కలిగిన రోజున మాత్రమే ఇవి కంట్రోల్ అవుతాయి దానికి ఎక్కడ ఆస్కారం లేదే ఎక్కడ అవకాశం కల్పించడం లేదే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయి ఇవి రాజకీయ హత్యలు కాదు ఇవి వ్యక్తిగతమైన హత్యలు అంటున్నారు వాళ్ళు చెప్తారు దట్ ఈజ్ వర్షన్ కానీ వాస్తవాలను గమనించగలగాలి ఇవాళ నేను చెప్తున్నా ముచ్చుమరిలో అది వ్యక్తిగతమో లేకపోతే ఇంకోటి పార్టీకి ఏం సంబంధం లేదు మీరు నేరస్తులు ఎందుకు పట్టుకోలేకపోయారు ఇంతవరకు ఆ డెడ్ బాడీని ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు దాని మీద ఏమి యాక్షన్ తీసుకున్నారు కనీసం వెళ్ళి వాళ్ళని పలకరించే కార్యక్రమం హోంమంత్రి గారు చేశారా ఇవన్నీ ఏంటి ఇవన్నీ కూడా ఇవన్నీ ఎనిమిది రోజుల్లో ఆఫ్టర్ ఫార్టీ ఫోర్ ఫైవ్ డేస్ లోనే ఇది ఫార్టీ ఫైవ్ నెలలు కూడా కాదు లేదు ఒక ఆరు ఆరు మాసాల్లోనే కాదు ఒక్క ఫార్టీ ఫైవ్ డేస్ లోనే ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే వదిలేసి రావణ కష్టగా చేసి మేము మాట్లాడుతుంటే అది శవ రాజకీయాలు అది దుర్మార్గమైన రాజకీయాలు మరి వివేకానంద రెడ్డి సంగతి ఏంటి ఏంటి వివేకానంద రెడ్డి అత్యసంగతి జరుగుతుంది కదా మేము ప్రశ్నలు అడగొచ్చా అడగండి ప్లీజ్ అడగండి ప్రశ్నలకి మీరు సూటిగా సమాధానం చెప్తారా మీరు చెప్పని అడగండి మన సమాధానం సమావేశం రమనాయుడు ఈ కండిషన్స్ ఎందుకు అడుగు చెప్తాను అంటే ఒక్క విషయం మీ పార్టీ మీద అసమ్మతి గళాన్ని వినిపించినటువంటి ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి నరసాపురం ఎంపీగా ఉన్నటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారిని ప్రభుత్వం ప్రభుత్వాది నేతకున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్ లో ఆయన మీద పోలీస్ పోలీస్ కస్టడీలో మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగినటువంటి మాట వాస్తవం కదా ఈ రోజు మళ్ళీ ఆయన హైకోర్టులో దానికి సంబంధించి కేసు వేసినటువంటి పరిస్థితి లేదా మీ పార్టీకి సంబంధించిన అనంతబాబు గారు ఒక వ్యక్తిని డోర్ డెలివరీ చేసిన ఆరోపణలు ఎదుర్కొన్న తర్వాత కూడా అతని ఇంకా నిర్దోష అని రెండు కోట ఏది ప్రూవ్ అవ్వలేదు ఆయన ఆరోపణలు కోర్టులో ఉంది ఆయన ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నించోబెట్టడం ఇదే పల్నాడులో చంద్రయ్య తోట చంద్రయ్య అనేటువంటి ఒక టీడీపీ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు కొన్ని ఓట్లను ప్రభావితం చేయగల వ్యక్తిని వైకాపా ఎంపీపీ గొంతు కోసి జై జగన్ అని చెప్పేసి గొంతు కోసి హత్య చేసినటువంటి ఉదంతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన మాట వాస్తవం కదా చెప్తాను ఒక్కొక్క ప్రశ్న అడిగితే ఒక్కొక్క ప్రశ్న సమాధానం చూద్దాం మధ్య అడ్డం వచ్చాను నువ్వు పాన చెప్పినా మూడు ప్రశ్నలకి నేను సమాధానం చెప్తా నువ్వు శాట్స్వే అవుతావా లేదా నాకు అనవసరం అక్కడ డిబేట్ లో ఉన్న వాళ్ళు శాట్స్వే అవుతారా లేదా నాకు అనవసరం బట్ వినేటువంటి పబ్లిక్ కి ఇది కరెక్ట్ కాదు ఆలోచించమని మనం చేస్తున్నాం మన త్రిపులర్ అదే రామకృష్ణ రాజు ఆయన్ని అరెస్ట్ చేశారు ఎందుకు అరెస్ట్ చేశారండి ఊరిని అరెస్ట్ చేశారా క్రైమ్ లేకుండా అరెస్ట్ చేశారా అరెస్ట్ చేశారు తీసుకొచ్చారు విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో కోర్టు ముందు హాజరు అయితే మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా కోర్టులో ఒక నేరస్తుని అరెస్ట్ చేసి కోర్టులో పులి చేసినప్పుడు కోర్టు వారు అడుగుతారు ఏమైనా ఏమయ్యా నేను పోలీసులు ఏమైనా ఇల్ చేశారా అని చేస్తే నన్ను ఇల్ చేశారండి అని చెప్తారు చేసినప్పుడు ఇల్ చేశారంటే తిట్టారా కొట్టారా అని అడుగుతారు కొట్టారంటే ఇమీడియట్ గా హాస్పిటల్ పంపుతారు అదే విషయం ఈ రాజుగారి విషయంలో జరిగింది రఘురామరాజు గారు ఏం చెప్పారు నన్ను కొట్టారండి పోలీసులు హింసించారని అని చెప్పారు ఎమ్మటే కోర్టు వారు హాస్పిటల్ పంపించారు డ్యూ ప్రాసెస్ లో జరుగుతుండది జరిగింది అది ఈ ఇక్కడ సర్టిఫికెట్ కొట్టింది లేని ఇక్కడ చేయించారు ఇదండి కొట్టారా లేదా నువ్వు నేను చెప్తావు నువ్వు చూసావా నేను హాస్పిటల్లో సర్టిఫికెట్ చూసిందా సర్టిఫికెట్ చెప్పిందా దట్ విల్ బి డిసైడెడ్ ఇన్ ది కోర్ట్ ఆయన కొట్టారు అని చెప్తున్నాడు పోలీస్ వారు కొట్టలేదని చెప్తున్నారు డిసైడ్ ఇట్ నువ్వు నేను డిసైడ్ చేస్తావు బయట అది తర్వాత ఆయన ఇవాళ కేసు పెట్టాడు ఎప్పుడు మూడు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మధ్య యాక్షన్ పెట్టాడు విన్నారా ఆ కేసు ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోలేదు యాక్షన్ తీసుకోవాలిగా మరి మీ ప్రభుత్వం వచ్చింది వాళ్ళ ప్రభుత్వం యాక్షన్ అంటే ఇట్ ఇస్ అనేది అర్థం అది చట్ట ప్రకారంగా దాని యాక్షన్ అది తీసుకుంటుంది అది జరుగుతుంది అది మొదటి దానికి నా సమాధానం రెండోది ఏంటి అడిగారు మీరు రెండోది మీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఓ దళితుడిని డోర్ డెలివరీ చేశారన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న మాట వాస్తవం కదా అతను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎస్సీ బీసీ మైనార్టీల యాత్ర బస్ యాత్ర పెట్టి ఆయన తీసుకొని వచ్చి పక్కన నిలబెట్టుకున్న మాట వాస్తవం కదా అంటే మీ ఎమ్మెల్సీకి మీరు భరోసా ఇచ్చారా నువ్వు చెప్పేది నేను డిబేట్ లోకి వచ్చాను చేయొద్దు నువ్వు ఒక న్యూట్రల్ పర్సన్ గా అడుగు నేను చెప్తా నువ్వే ఆరోపణ చేస్తుంటే ఇంక నేను చెప్పానా నేను ఆరోపణ చేయట్లేదు సార్ మీ మీద ఎమ్మెల్సీ మీద ఆరోపణలు వచ్చినాయి కదా అంటున్నా నేను ఎందుకు చేస్తా ఆరోపణ నాకేమవుతాడు ఐ కెనాట్ ఆన్సర్ ది క్వశ్చన్ నువ్వు అడిగావు నేను చెప్తాను అంతవరకు యు ఆర్ ఏ న్యూట్రల్ జడ్జి లాగా ఉంటే మంచిది లేదు నువ్వే వన్ సైడ్ తీసుకుంటే నేను మాట్లాడినాను అవసరం లేదు రాంబాబు గారు మీ ఎమ్మెల్సీ మీద ఆరోపణలు వచ్చినాయి కానీ జగన్ గారు మళ్ళీ పక్కన నిలబెట్టుకున్నారని ఆరోపణలు వచ్చినాయి అంటున్నాను నేను ఒకటి అతని మీద ఆరోపణలు వచ్చింది అతను నే కదా అంతకు ముందు మాకు ఆరో నేను ఒక్కటే గుర్తుపెట్టుకోండి నీ బ్రహ్మనాయుడు నీకు చెప్తున్నా చూసే ప్రజలకు చెప్తున్నా లేదు అపోజిషన్ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకు చెప్తున్నా నేరారోపణలు ఉన్నంత మాత్రాన వాడు ఎవ్వడు నేరస్తుడు కాదు అదేనా నేరారోపణ ఉన్నంత మాత్రాన ఎవ్వడు నేరస్తుడు కాదు నేరారోపణ చంద్రబాబు నాయుడు నేరారోపణ చేయబడింది జైల్లో ఉన్నాడు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యాడు అలాగే మీరు చూసినట్టయితే రేవంత్ రెడ్డి నేరారోపణ చేయబడ్డాడు జైల్లో ఉన్నాడు ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు నేరారోపణ చేయబడ్డాడు లో ఉన్నాడు ముఖ్యమంత్రి అయ్యాడు వీళ్ళందరూ నేరస్తులని అందరు నేరస్తుల నువ్వు నువ్వు ముద్రై కట్టావా ప్రైమ్ లైన్ ద్వారా సో ఒక నేరం చేయబడింది ఆ నేరం మీద విచారణ జరుగుతుంది వాడు కుమారుడు దిట్టుడు అని నువ్వు తిట్టు అంతే తప్ప ఎన్ని పక్కన ఎందుకు గుర్తుపెట్టుకున్నావు అంటే నేరం రుజువైన రోజునే వాడు నేరస్తుడు అనే విషయాన్ని ఎక్యూజ్ ఈజ్ డిఫరెన్స్ ఫ్రమ్ ది కన్వెక్టెడ్ అనే విషయాన్ని ఆ ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోతున్నారు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఇవాళ ముగ్గురు ముగ్గురు ఇద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులు ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఇద్దరు జైలుకి వెళ్ళారు అపోజిషన్ లీడర్ గా ఉన్నటువంటి అపోజిషన్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి అమిత్ షా గారు జైలుకి వెళ్ళి జైలు కొట్టేసుకున్నారు ఇది ఏంటి అని నేను ఇది అర్థం పద్ధం ఉండాలా ఉంటే మనం సమాధానం చెప్తాం తప్ప ఇక అనంతబాబు మటర్ మటర్ చేశాడు అది మదర్ చేశాడు నిరూపణ అయిందా రాలేదు కదా చేసి ఉన్నాడో లేదు అది తప్పని తెలిసవలసింది భారత రాజ్యాంగ ప్రకారం సత్తం తెల్చాలి తప్ప నేను నువ్వు చూస్తున్న వాళ్ళు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు హోం మంత్రి గారు తెల్చవలసినటువంటి అంశం కాదు నేరం రుజువైనప్పుడు నేరస్తుయర్ డిఫరెంట్ గమనించాలి ఫైనల్ గా ఒక విషయం చెప్పండి రాంబాబు గారు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి కూటమి ప్రభుత్వం మీద మా అభిప్రాయం ఇవ్వకుంటుందండి వాళ్ళు థంపింగ్ మెజారిటీతో గెలిపొచ్చారు నలభై ఐదు రోజులు దాటింది వాళ్ళ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి చాలా క్షీణించిపోయిన మాట వాస్తవం వాళ్ళు దాని మీద శ్రద్ధ చూపటం లేదు మా మీద ఊరి ఆరోపణలు చేయటమే తప్ప వాళ్ళు ఎక్కడ కూడా లాండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయాలనేటువంటి పద్ధతులు లేరు వదిలేశారు ఎందుకంటే మమ్మల్ని ఐదు సంవత్సరాల పాటు ఈ వైసీపీ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టిందనేటువంటి భావంతో ఉన్న వాళ్ళు మేము కూడా ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెడదాం పోలీసులను అడ్డం పెట్టుకుని అనేటువంటి భావనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది అయ్యా నేను మనవి చేస్తున్నా అయ్యా బ్రహ్మనాయుడు గారు మీరు కానీ చూసేవాళ్ళు కానీ మా మీద పోలేని ఆరోపణలు చేస్తున్నారు మేము అట్ట చేశాం ఎట్లా చేసాం ఎన్నో చేసాం అనుకున్నాం కాసేపు మమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు పదకొండు సీట్లు పరిమితం చేసి కూర్చోబెట్టారు వాళ్ళు చేశారు కాబట్టి మేము చేస్తామంటే అందుకని మిమ్మల్ని ఎన్నుకుంది మమ్మల్ని కాదు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకుంది ఎందుకు మీరు సకలమైన పరిపాలన కోసం కదా మేము అదేమంటే మీరు ఎప్పుడ చేశారంటే మీరు మీరు అప్పుడు చేశారు కాబట్టి మేము చేస్తాం అనేటువంటి మీరు వస్తుంటే మిమ్మల్ని ఆ భగవంతుడు కాపాడవలసిందనే విషయాన్ని కూర్చోంట్టుకొని రైట్ ధన్యవాదాలు అంబటి గారు ఫోన్ లైన్ లో అందుబాటులో